ఐపీఎల్ గెలిచిన ఆనందంలో ఆర్సీబీ జరుపుకునే సంబరాల్లో విషాదం చోటు చేసుకుంటే ఆ విషాదానికి, తొక్కిసలాటకు మెయిన్ కారణాలుగా ఇవే మనం చెప్పుకోవచ్చు. ఫ్రీ టికెట్లు, గేట్లు మూసివేత, ఈ వివరాలన్నీ అయితే ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. సుదీర్ఘ నిరీక్షణ తర్వాత ఐపీఎల్ కప్పును ముద్దాడిన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు విజయోత్సవం కొన్ని గంటలకే ఆవిరయ్యింది. తమ ఆరాధ్య క్రికెటర్లను చూసేందుకు అభిమానులు పోటెత్తడంతో జరిగిన తొక్కిసలాట పెను విషాదాన్ని అయితే నింపింది. అయితే ఈ దుర్ఘటన వెనకాల పలు కారణాలు కనిపిస్తున్నాయి. ఉచిత పాసులంటూ వదంతులు పుట్టించి స్టేడియం వద్ద గేట్లు మూసివేతతో నెలకొన్న గందరగోళం, అధిక రద్దీతో తోపులాట వంటి వాటి వల్ల ఈ విషాదం చోటు చేసుకున్నట్లుగా తెలుస్తోంది. ఫ్రీ టికెట్లు ఇస్తున్నారన్న ప్రచారం ఎక్కువగా జరిగింది. వాస్తవానికి చిన్నస్వామి స్టేడియం సామర్థ్యం ముప్పై ఐదు వేల మంది మాత్రమే. కానీ నిన్న సాయంత్రం అక్కడికి దాదాపు మూడు లక్షల మంది అభిమానులు చేరుకున్నారు. ఈ స్టేడియంలో మొత్తం ఇరవై ఒక్క స్టాండ్లు, పదమూడు గేట్లు అయితే ఉన్నాయి. ఇందులో తొమ్మిది, పదివ నెంబర్ గేట్లను మాత్రం రాష్ట్ర క్రికెట్ అసోసియేషన్ సభ్యులకు రిజర్వ్ చేశారు. ఐదు, ఆరు, ఏడు గేట్ల నుంచి అభిమానులను ప్రవేశం కల్పించారు. అయితే ఇందులో ఏడవ నెంబర్ గేట్ నుంచి చూస్తే చిన్నస్వామి స్టేడియం ప్రధాన ప్రవేశం నుంచి లోపలకు వచ్చే వ్యూ చాలా క్లియర్గా కనిపిస్తుంది. మెయిన్ ఎంట్రన్స్ నుంచి ఆర్సీబీ జట్టు మైదానంలోకి ప్రవేశిస్తుంది కాబట్టి ఏడో నెంబర్ గేటు వద్దకు అభిమానులు పోటెత్తారు. పాసలు ఉన్నవారు మాత్రమే స్టేడియం లోపలికి వెళ్లేందుకు అనుమతి ఉంది. కానీ చాలామంది పాసలు లేకుండానే అక్కడికి చేరుకున్నారు. అదే సమయంలో ఏడో నెంబర్ గేటు వద్ద ఉచిత టికెట్లు పంచుతున్నారన్న ప్రచారం అయితే మొదలైంది. దీంతో వాటిని తీసుకునేందుకు అభిమానులు పరుగులు తీశారు. టికెట్ల కోసం ఒకరినొకరు తోసుకోవడంతో తొక్కిసలాట జరిగిందని ప్రత్యక్షంగా అక్కడ ఉన్నటువంటి సాక్షులు చెబుతున్నారు. ఈ గేటు వద్దే అత్యధిక నష్టం సంభవించింది. స్టేడియం వద్ద రద్దీని నియంత్రించేందుకు ఐదు వేల మంది పోలీసులను మోహరించారు. కానీ అంచనాలకు మించి అభిమానులు రావడంతో వారిని నియంత్రించడం కష్టతరమైంది. గేట్లు కూడా చిన్నవిగా ఉండడంతో వారు లోపలికి వెళ్లేందుకు కూడా వీలు లేకుండా పోయింది. స్టేడియం గేట్లు చిన్నవిగా ఉన్నాయి. అభిమానులు కిక్కిరిసిపోవడంతో కొన్ని చోట్ల గేట్లు విరిగిపోయాయి. రద్దీ ఎక్కువగా ఉండడం వల్లే ఈ ఘటన సంభవించిందని అనుకుంటున్నాం అని సీఎం సిద్ధరామయ్య వెల్లడించారు. అయితే పాసులు ఉన్నప్పటికీ కూడా తమను లోపలికి రానియకుండా గేట్లు మూసివేశారంటూ కొంతమంది అభిమానులు ఆరోపిస్తున్నారు. అయితే ప్రకటించడంలో గందరగోళం ఎక్కువగా జరిగినట్లుగా మనకందరికీ తెలుస్తుంది. బుధవారం మధ్యాహ్నం మూడున్నర గంటలకు విధానసౌధ నుంచి చిన్నస్వామి స్టేడియం వరకు పరేడ్ ఉంటుందని ఆర్సీబీ జట్టు నిన్న ఉదయం ప్రకటించింది. అయితే అభిమానుల రాకను ముందే అంచనా వేసిన పోలీసులు ర్యాలీకి అనుమతి అయితే ఇవ్వలేదు. ఆర్సీబీ జట్టు పరేడ్ ఉండదని, కేవలం స్టేడియంలో సన్మాన కార్యక్రమానికి మాత్రమే అనుమతి ఉందని బెంగళూరు ట్రాఫిక్ పోలీసులు ఉదయం పదకొండు పన్నెండు గంటలకి దగ్గర దగ్గరగా ప్రకటించారు. కానీ మధ్యాహ్నం ఆర్సీబీ మేనేజ్మెంట్ మరో ప్రకటన అయితే చేసింది. పరేడ్ నిర్వహిస్తామని, అభిమానులు మార్గదర్శకాలు పాటించాలని కోరింది. ఈ ప్రకటనతో అభిమానుల్లో గందరగోళం నెలకొంది. పరేడ్ ఉంటుందో లేదో తెలియక ఎక్కువ మంది నేరుగా మైదానం లోపలికి వెళ్లేందుకే ఉత్సాహం చూపించారు. కొంతమంది టికెట్లు లేకుండానే గేట్లు దూకి లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించారు. వారిని అడ్డుకుని పోలీసులు లాఠీచార్జ్ చేయడంతో పరిస్థితి మరింత ఉద్రిక్తంగా మారిందని ప్రత్యక్షంగా చూసిన సాక్షులు చెబుతున్నారు. ఇలాంటి మరెన్నో వార్తల కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.